నాకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే అసలు తన తన లోపల మాట ఏంటనేది ప్రారటీకి అర్థం కావట్లేదు అంటే తన ఒపీనియన్ ఏంటనే అర్థం కావట్లేదు కోర్టులో చెప్పడానికి వస్తలేదు ఆమెకు అంటే జడ్జి వాళ్ళు ఉంటారు నాకు అసలు ఆమె లోపల ఇండర్ వాయిస్ ఏంటనే చెప్పేసి మీ ద్వారా ఏమైనా తెలుసుకోవచ్చు తన అసలు ఏమి తన నన్ను నాతో ఉండదలుచుకున్నది డబ్బులు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తుంది లేకపోతే ఏంటి అనేది అట్లా తెలిస్తే నాకు ఒక డెసిషన్ తీసుకుంటా మేడం ఉండదలిస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు అలా అవి కూడా మిమ్మల్ని ఒకసారి ఉంటాను అంటే ఛాన్స్ ఇవ్వరు మ్యూచువల్ సెటిల్మెంట్ కి నాకు ఓకే అండి అంటే మీరు బార్గెనింగ్ స్టార్ట్ చేసుకుంటారు లేదు నేను కోర్టులోనే చూసుకుంటాను అంటే ఇక మీరు సరే మాట్లాడతాం సార్ మమ్మల్ని నమ్మి ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి మా వంతు ప్రయత్నం ఏం చేస్తాం సార్ ఫస్ట్ మీ పెద్ద మనిషి దివ్వండి సార్ దాన్ని బట్టి నేను డెసిషన్ తీసుకుంటాను ఎందుకంటే మీరు ఎమోషనల్ లో ఉన్నారు మేము చేసే పని మీకు ప్లస్ అవ్వాలి కానీ మైనస్ అవ్వకూడదు కదా హలో హలో అడ్వకేట్ రమ్య అని మాట్లాడుతున్నాను నేను చెప్పండి సరే వీళ్ళది ఏదో పెద్ద మనుషులు పంచాయతీలు ఇవి ఏమైనా జరిగినాయి అందులో మీరు కూడా ఉన్నారట ఏంటి సార్ అసలు అమ్మాయి వర్షన్ ఏంటి వీళ్ళ స్టోరీ ఏంటి ఏమైనా చెప్పగలుగుతారా పర్వాలేదా నేను మధ్య ప్రజెంట్గా నేను ఉన్నాను మధ్యాహ్నం నన్ను కూడా పిలిచిండు అంత మా అంత మేము అంతా ఒక స్ట్రీట్గా ఉంటామండి ఓకే నేను వెళ్ళాను అంటే ఈ ఈ అమ్మాయి ఎన్నికల ముందు కూడా అన్ని సంబంధాలు ఏమి ఉన్నా కానీ ఆ ప్రభుత్వం సహా అన్ని సెల్ ఫోన్ ఎవిడెన్స్ వాళ్ళు మాట్లాడేదంతా డాటా తీసింది మరి అవన్నీ చూపిస్తే అమ్మాయి వాళ్ళు ఏమంటున్నారు ఎవిడెన్స్ తోటి పెద్ద మనుషుల పంచాయతీలో కూర్చున్నాడు కూర్చున్నప్పుడు అవన్నీ చూపించుంటే ఆ అమ్మాయికి అక్రమ సంబంధాలు ఉన్నాయని ఒప్పుకుంటుందా లేదా అయితే వాళ్ళు అమ్మాయి తరఫుకి కూడా పెద్ద మనుషులు వచ్చిన వాళ్ళు మేము కమ్మల్ని కూర్చొని అంతా మన ఒకేంటి ఒక మన చెల్లె లెక్క భావించి మనం ఫ్యామిలీ అందరం అనుకున్నాం అయినాక వాళ్ళ ఎవిడెన్స్ అవన్నీ విన్నాక ఆ అమ్మాయి తరఫులు వచ్చావు లేదు బాగా మంచిగా అనిపిస్తలేదు అన్ని ఎవిడెన్స్ అన్ని ఘోరంగా ఉన్నాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ తరఫు ఇచ్చేలా అచ్చిన వాళ్ళు వెళ్ళిపోయి అమ్మాయి తరపు నుంచి వచ్చిన వాళ్ళే నిజా నిజాలు తెలిసిన తర్వాత ఇదేదో తేడాగా ఉంది అమ్మాయి క్యారెక్టర్ అని వాళ్ళకి అర్థమైపోయింది అమ్మాయి గాని అమ్మాయి ఫ్యామిలీ గాని తేడాగానే ఉంది అని అర్థం అయిపోయి వాళ్ళ పెద్ద వాళ్ళ తరపున వచ్చిన పెద్ద మనుషులే వెనక్కి వెళ్ళిపోయారా వెనక్కి వెళ్ళిపోయి నంబర్ కూడా ఇస్తే నేను పరశురామ్ మాట్లాడాను ఆయన మాట్లాడి మధ్యలో కలిసి నాకు ఏమైనా పంచాయతీ అంటే నేను లేకపోతేడాకులు ఇచ్చేలాగా ఉన్నారా వాళ్ళు అమ్మాయి వాళ్ళు అబ్బాయికి టైం వేస్ట్ అవుతుంది కదా సార్ లైఫ్ వేస్ట్ అయిపోతుంది నాలుగు నెలల కాపురానికి నాలుగు సంవత్సరాల నుంచి కోట్ల జుట్టు తిరుగుతున్నాడు సరే మనం ఏదో రీజనబుల్ గా ఏదైనా ఇప్పిస్తే సెటిల్మెంట్ కి వాళ్ళు రెడీగా అవుతారా ఇప్పటికీ ఏదో రక ఏదో రకంగా మూత బురుజ ఏమన్నా ఏదన్నా పండగ పండి మళ్ళీ ఇంత ఖర్చు ఆయన కాపాడ చేద్దామలా అది కొన్ని అన్ని ప్రయత్నాలు చేస్తాను అవన్నీ ఎప్పటికప్పుడు నేను తెలుసుకుంటానా అది పద్ధతి కాదు నేను అనుకున్నా సొంత చెల్లెండా అనుకుని నేను కూడా సాయం చేద్దానే పోయినా ఆ వర్షం మరి అబ్బాయికి ఏదో కౌన్సిలింగ్ ఇచ్చేపోయారా మళ్ళీ ఇప్పుడు ఎవరినైనా చేసుకున్నా ఎవరో ఒకళ్ళు బయట వాళ్ళని చేసుకోవాలి కదమ్మా అదేదో అమ్మాయితో అడ్జస్ట్ ఏమైనా పర్ అబ్బాయికి కౌన్సింగ్ ఇచ్చారా ఏమైనా ఆ కొన్ని మాటలు మాట్లాడింది అవన్నీ విని ఎవరి సార్ చూస్తే మాత్రం అది అలా మనం మనోడితో మనం చెప్పలేము ఇది తమ అమ్మాయి తా కలిసి ఉండమని మనం చెప్పలేమండి ఓకే సార్ ఓకే సరే సార్ అవును సరే సరే సార్ ఓకే థ్యాంక్ యూ మేడం ఇక్కడ పెద్ద మనిషి వీళ్ళ తరపున పెద్ద మనిషి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది ఏంటి అంటే ఈ అబ్బాయి చూపించిన ఎవిడెన్స్లు కానీ వాళ్ళు వే ఆఫ్ బిహేవియర్ కానీ అలా పెద్ద మనుషులకే అర్థమైపోయింది అవతల వాళ్ళకే వాళ్ళు ఈ అమ్మాయి తరపులు చాలా క్యారెక్టర్లు వస్తూ ఉన్నారు ఇదంతా వర్కౌట్ అయ్యే వ్యవహారం కాదని ఎవరో ఒక బక్రా దొరికారు ఆ బక్రాతో కాపురం చేస్తాను అన్నట్లుగా అమ్మాయి ఎలా అయినా మళ్ళీ ఇంట్లోకి రావడానికనే ట్రై చేస్తుంది దానివల్ల వాళ్ళు సెటిల్మెంట్ అవ్వలేదు పెద్ద మనుషులకు కూడా అది నిజాయితీగా అనిపించాల అందువల్ల వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోయారు ఎవరికి వాళ్ళు అమ్మకాంతకాలం అయినా ఇలాగే ఉంటాను లేదా కాపురం చేస్తాను ఇతను ఈ కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకోవడం తప్ప అతనికి వేరే ఆప్షన్ లేకుండా చేశారు వాళ్ళు అమ్మా మీ హస్బెండ్ మా దగ్గరకు వచ్చారమ్మా నేను అడ్వకేట్ అని మాట్లాడుతున్నాను హైదరాబాద్ నుంచి అమ్మా ఈ ప్రాబ్లం ఏంటి ఆల్రెడీ మీరు మ్యారిటల్ రిలేషన్ ఫోర్ మంత్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు డిఎన్ఏ టెస్ట్ ఇవి అవి అని ఎందుకు మీకు ఏం కావాలి అసలు ఏమైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటారా నన్ను ఏమైనా సెటిల్మెంట్ చేయమంటారా మేడం ఏంటి అంటే నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి నన్ను వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ నుంచి నాకు ఫిఫ్టీన్ లాక్స్ వచ్చి అమ్మాయిని తీసుకుంటా అన్నారు లేకపోతే నాకు ఎర్లీగా ప్రెగ్నెంట్ అయినందుకు ప్రెగ్నెన్సీ తీసుకోమని చెప్పి ఫిఫ్త్ మంత్ లో కొట్టి పంపించారు మేడం నా చెల్లి ఉన్నది ఫిఫ్త్ మంత్ లో మా మమ్మీ వాళ్ళు లేరు మేడం మా మమ్మీ వాళ్ళు మా బావ వాళ్ళది శ్రీమంతం అంటే అక్కడికి వెళ్తే వెళ్ళిపోళ్ళు అప్పుడు ఒకసారి ఒకటి వెళ్ళు ఇంకొకసారి మా మమ్మీ వాళ్ళు వేములవాడ వెళ్ళినప్పుడు మా మమ్మీ వాళ్ళు లేరు కొడితే మా బ్రదర్ టూ ఓ క్లాక్ నైట్ టూ ఓ క్లాక్ వచ్చి నన్ను తీసుకొని హాస్పిటల్ వెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చింది మేడం ఇది నీకు దెబ్బలు తగిలిన పాయింట్ మీద మీరు హాస్పిటల్ కూడా వెళ్ళారు అనేసి నాకు ప్రాబ్లమ్ అయ్యి స్టమక్ పెయిన్ వస్తా అంటే నైట్ టూ ఓ కి మా బ్రదర్ హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు అమ్మ మీకు స్టమక్ పెయిన్ వచ్చే టైంకి కి మీరు హాస్పిటల్కి వెళ్ళారు కదా ఆ టైంకి మీకు ఫస్ట్ నైట్ లో అయినాయా అవ్వలేదా అయినాయి మేడం అయినాయి నాకు ఫిఫ్త్ మంత్ చెప్తాను మేడం ఫిఫ్త్ మంత్ ఎందుకనంటే పెళ్ళైన ఎన్ని రోజులకి మీకు ఫస్ట్ నైట్ జరిగిందమ్మా ఒక్క నిమిషం మేడం నాకు మ్యారేజ్ మ్యారేజ్ అయిన తెల్లారైంది ఫస్ట్ నైట్ ఆయన నన్ను ఫోన్ చేస్తే ఫోర్ చేసిండు మ్యారేజ్ కాకముందు త్రీ త్రీ మంత్స్ జాబ్ ఉంది మేడం మాకు మ్యారేజ్ కాకముందు డైలీ మ్యారేజ్ కాకముందే నువ్వు ఎందుకు ఒప్పుకున్నావమ్మా నేను ఒప్పుకొని మ్యారేజ్ అయినా తెల్లారే మేడం నాకు అప్పటికి ఏంటి అని అంటే మెన్సెస్ మ్యారేజ్ అయినా తెల్లారి ఇంకా మళ్ళీ తెల్లారి వచ్చింది టూ డేస్ కి వచ్చింది మేడం మధ్యలో ఒక గ్యాబే ఉంది ఆ ఏంటి అంటే ప్రాబ్లం వచ్చినప్పుడే ఒక్క నిమిషం నాన్న నువ్వు అనేది ఏంటంటే మ్యారేజ్ అయిన నెక్స్ట్ రోజు మీ ఆయన ఫోర్స్ చేసి నిన్ను ఫిజికల్ గా కలిపి కలిసిపోయాడు ఆ తర్వాత రోజు మళ్ళీ మరి ఫస్ట్ నైట్ అని అరేంజ్ చేసింది ఎప్పుడమ్మా మీకు ఆయన ఆగల నువ్వు బుద్ధి ఉందమ్మా నువ్వు గుడికి వెళ్ళాలి సత్యనారాయణ వ్రతాలు ఇవి అవి ఉంటాయి ఫస్ట్ నైట్ కంటూ ఒక ముహూర్తం ఉంటది ఇవన్నీ ఎవరు నేర్పలేదా నీకు అవును మేడం చెప్పాను నేను ఆయన ఫోన్ చేశాడు చేసిన దానికి నేను ఏం మ్యారేజ్ తీసుకున్నాక నేను మ్యారేజ్ చేసుకోక ముందు కాదు నేను చేసుకున్నాకనే నేను ఆయన అవునమ్మా చేసుకున్న దానివి కనీసం పెద్దోళ్ళు ముహూర్తం పెట్టారు ఆ నాలుగు రోజులు ఐదు రోజులు ఆగాలని కూడా తెలియదా సరే అట్లా ఫోర్స్ చేశాడని వచ్చి మీ అత్తగ్గారి మీ అమ్మకు గాని చెప్పావా చెప్పలేదు మేడం నేను చెప్పలేదు అమ్మా ఇప్పుడు ఆయన ఒక లిస్ట్ కోర్టులో నీకు కొన్ని లిస్టులు వేసాడు బలానా ఇట్లా ముగ్గురు నలుగురు పేర్లు వేసి కేసులు వేసాడు వాటి వాటి సంగతి ఏంటమ్మా నేను ల్యాబ్ లో నేను సరే మరి మీకు పెద్ద మనుషులు పంచాయతీ జరిగింది కదమ్మా మీ పెద్ద మనుషులే మీ తరఫున మాట్లాడమని వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటి మీ పెద్ద మనుషులు వెళ్ళిపోయారు కదమ్మా ఇదేదో మేము తేల్చమండి అండి ఈ అమ్మాయికి కాపురమే కావాలంటుంది పైగా ఎవిడెన్స్ చూస్తే ఈ అమ్మాయికి అగైనెస్ట్ గా ఉన్నాయి ఇదంతా అయ్యే పని కాదని నీకు ఫేవర్ గా చెప్పకుండా వెళ్ళిపోయారట పెద్ద మనుషులు అంటే

ఒక్కసారి మీరు మా బ్రదర్ తో మాట్లాడారు ఎందుకనంటే ఆయన చేసి అని చేసిండు నాన్న నీ వయసు ట్వంటీ సిక్స్ ఫోర్ ఇయర్స్ నుంచి భర్త నాకు వద్దు ముర్రో ఈ అమ్మాయి అని డైవర్స్ కేసు వేశాడు సరే ఇంక ఏం చేసినా ఈ కాపురం నిలబడదు ఏదో ఒకటి ప్రశాంతంగా ఇంకో పెళ్ళన్నా చేసుకుందాం లేదా ప్రశాంతంగా పెళ్ళోని చూసుకొని బతుకుదాం నిలబడని కాపురం ఎప్పటికీ నిలబడదు ఏదో డైవర్స్ తీసేసుకుందాం అని నువ్వు ఎందుకు అనుకోట్లా ఏదో కాంపెన్సేషన్ నష్టపరిహారం తీసుకొని సరే అమ్మా ఇప్పుడు నేను ఒక్క నిమిషం మీ ఇద్దరు హత్య అయ్యేది ఒకటే పాయింట్ పిల్లోడు గురించి ఇక్కడ పిల్లోడు టాపిక్ లేదు నువ్వు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటావా చేసుకుంటావాడుసారి అవునమ్మా అది కూడా తప్పే ఒక నిమిషం నాన్న అది అది రాంగే అబ్బాయికి తెలియకేదో అన్నాడు ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను మీరు అబ్బాయి కోర్టుకు వెళ్ళొద్దు నువ్వు కోర్టుకు వెళ్ళొద్దు ఉన్న కేసులన్నీ క్లోజ్ చేసేద్దాం ఎవరి క్యారెక్టర్ గురించి ఎవరు మాట్లాడుకోవద్దు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటావా అవన్నీ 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 ఒక్క నిమిషం చేసుకుంటావాంగ్ రాయిద్దాం పిల్లోడు మీ ఇద్దరికే పుట్టాడని రాయిద్దాం డైవర్స్ ఇస్తావా

సరే మా తెలియక మా కాదమ్మా అవన్నీ అయిపోయినాయి ఇప్పుడు మా దగ్గరకు వచ్చింది ఇది నేను మీ ఇద్దరికి ప్రాబ్లం క్లియర్ చేద్దామని మేము అనుకుంటున్నాం మరి నువ్వు ఏదైనా సెటిల్ చేసుకోవడానికి రెడీగా ఉంటే కాంటాక్ట్ అవ్వండి లేకపోతే నమస్కారం కోర్టులోనే చూసుకోండి ఇద్దరు అదేనమ్మా ఇప్పుడు నీకెట్లా ఒక్క నిమిషం నానా నీకెట్లా అమాయకత్వంగా తెలియట్లేదు అతనికి తెలియలా ఓహో కోర్టులకు వెళ్ళిపోతే ఏదో ఫాస్ట్ గా అయిపోద్దేమో అనుకున్నాడు కోర్టులో మీ ఒక్క కేసే కాదు కదమ్మా కొన్ని లక్షల కేసులు ఉంటాయి ఇద్దరు కోర్టు ఎంతమంది మీరు కోర్టుల మేడం చూసేవాళ్ళు ఎక్కడెక్కడ ఏ కేసు ఎవరెవరి మీద అనేది మీకు తెలుస్తుంది మేడం ఎందుకంటే మీరు లాయర్ కాబట్టి మాక్సిమం మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పేరు ఒక్కసారి చూడండి వాళ్ళు పెట్టిన కేసులు తెలుస్తాయి ఎందుకంటే ఆయన బ్లాండ్ గా పోలేదు ఆయన నన్ను ఎందుకంటే సరే మా నాలుగు నెలల కాపురానికి నాలుగేళ్ల నుంచి మీరు కోట్ల చుట్టూ తిరుగుతున్నారు మీ ఇద్దరు హీట్ ఇంకా తగ్గల ఈ హీట్ అంతా కోట్లు తగ్గిస్తాయి కంగారు పడకండి నాన్న మీరు మమ్మల్ని నమ్ముకొని వచ్చి రిక్వెస్ట్ చేశారు మేడం ఫోన్ మాట్లాడండి మీకు ఒక క్లారిటీ వస్తుంది దాన్ని బట్టి ఆ క్లారిటీ ఏంటో నాకు చెప్పండి అని మీరు మీరే విన్నారు కదా ఆ అమ్మాయి హండ్రెడ్ పర్సెంట్ సెటిల్మెంట్ చేసుకోదు ఆవిడకి జరగాల్సిన అన్ని వెనక హ్యాపీగా జరుగుతున్నాయి ఎందుకంటే రియల్గా సఫర్ అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఫోర్ ఇయర్స్ తర్వాత ఇలా మాట్లాడరు ఏదో నిన్న మొన్న జరిగిన హీట్లో మాట్లాడుతుంది ఆ అమ్మాయి ఏదన్నా కానీ ఇప్పుడు ఆ డిఎన్ఏ టెస్ట్ ఏదో ప్రూవ్ అవ్వాలి అట ఆవిడకి కూడా నీకు అదే ప్రూవ్ అవ్వాలి కాబట్టి మీరు కోర్టుకు వెళ్ళారు క్లైమాక్స్ స్టేజ్లో ఆ కేసు ఉంది ఆ అమ్మాయి మీద ఏ కేసులు వేయాల ఇది ఒక్కటి ఆ డిఎన్ఏని ఆవిడేసే కేసుల్లో ఛాలెంజ్ చేసుకుంటూ ఇది ఏమన్నా ఆపుకోవడానికి డైవర్స్ ప్రొసీడ్ అయితే మీకు చాలా ఫాస్ట్ గా అవుతుంది సార్ మాట్లాడినా చెప్తామండి ఇది కాదు జీవితం ప్రోగ్రామ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్